హాయ్ ఫ్రెండ్స్, సో ఇప్పుడు మనం వరుసగా ట్రీట్మెంట్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో అధికారంలో ఉన్న వైసీపీకి సపోర్ట్ చేసినటువంటి నేతలు కావచ్చు, లేకపోతే వైసీపీ పార్టీలో నుంచి అధికారంలో ఉన్న మాజీ మంత్రులు అప్పుడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు, నారా లోకేష్ని అన్న మాటలను బట్టి వాళ్ళు తిట్టినటువంటి తిట్లకు సంబంధించి ఇప్పుడు అధికారం చేంజ్ అవ్వగానే ఎవరెవరినైతే గుర్తు పెట్టుకొని ఎటువంటి ట్రీట్మెంట్ ఇస్తారు అనే దాంట్లో భాగంగానే నేను వరుసగా ఇప్పటికే కొడాలి నాని, రోజా, అంబటి రాంబాబు ఈ ముగ్గురు గురించి చెప్పడం జరిగింది. ఇప్పుడు hero of the show Vallabhaneni Vamsi, Gannavaram మాజీ శాసనసభ్యులు, ఆయన గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, నేను ఈ వీడియోలు చేస్తూ అసలు వార్తల్లో ఏం జరుగుతుందనేది నేను చూడలేదు. కానీ కొద్దిసేపటి క్రితం సడన్ గా అట్లా స్క్రోల్ చేసి చూడగానే ఆల్రెడీ ట్రీట్మెంట్ స్టార్ట్ అయిపోయింది అన్అఫీషియల్ గా, అది కూడా కార్యకర్తల నుంచి అనేది మనకి విజువల్స్ చాలా క్లియర్ గా కనిపిస్తున్నాయి. ఒకవైపున ఆ కొడాలి నాని ఇంటి మీద గుడివాడలో కోడిగుడ్ల దాడి స్టార్ట్ అయిపోయింది. ఇంకోవైపు గన్నవరంలో వల్లభనేని వంశీ ఉండే ఫ్లాట్ మీద మొత్తం ఇటుకలు, రాళ్ళు, మొత్తం కార్ల అద్దాలు పగలగొట్టడం చాలా, అంటే అక్కడ ఫుల్లీ ప్రొటెక్షన్ ఫోర్స్ తోనే పోలీసులు వాళ్ళ మధ్యలోనే ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళందరూ కూడా బ్రతకాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. దీన్ని నేను సమర్థిస్తున్నానంటే మాత్రం ఖచ్చితంగా సమర్థించను. ఎందుకు అంటే నేను చంద్రబాబు ఇవ్వబోయే ట్రీట్మెంట్ అనే దానికి సంబంధించి ఎందుకు చెప్తున్నాను అంటే, అది వీళ్ళు చేసినటువంటి తప్పులకు సంబంధించి, వీళ్ళు చేసినటువంటి అవినీతిని బేస్ చేసుకొని వీళ్ళు చేసిన దుర్మార్గాలను అఫీషియల్ గా కోర్టులు, పోలీస్ స్టేషన్లలో న్యాయ వ్యవస్థ ద్వారా నిరూపించి వాళ్ళని ఆ రకంగా శిక్షిస్తారు అనే కాన్సెప్ట్ లో మాత్రమే నేను ఇవన్నీ మెన్షన్ చేస్తున్నాను. ఇది కార్యకర్తలు వాళ్ళు గతంలో వాళ్ళ అధినేతలు అనుభవించినటువంటి బాధ, వాళ్ళని ఇబ్బంది పెట్టిన తీరు, వాళ్ళు ఆ ఎమోషనల్ గా వాళ్ళు ఫీల్ అయినటువంటి విధానాన్ని, ఐదు సంవత్సరాలు వాళ్ళు ఆపుకున్నటువంటి ఆ ఆక్రోశాన్ని, ఆవేశాన్ని, అణగదొక్కున్నటువంటి బాధను మొత్తం కూడా ఇప్పుడు తమ చేతి వరకు అధికారం రాగానే వీడు ఇంతలా ఇబ్బంది పెట్టాడు అనేదాన్ని ఒక్కసారిగా ఆ రివెంజ్ తీర్చుకుంటున్న విధానంలోనే వాళ్ళు బిహేవ్ చేస్తున్నారని మాత్రం నాకు అనిపిస్తుంది. ఇది కారణం ఏంటంటే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ విషయమే. ఇక ఇప్పుడు హీరో ఆఫ్ the show అని చెప్పాను కదా, వల్లభనేని వంశీ. వల్లభనేని వంశీ గురించి మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా నేను మీకు ఆయన చాలా చెయ్యకూడని తప్పులు చేశాడు. చెయ్యకూడని తప్పులు, అసలు పొరపాటును కూడా భవిష్యత్తును ఏ మాత్రం దృష్టిలో పెట్టుకోకుండా ఆయన ఇంకోటి ఏంటంటే, అరే మనం వచ్చిందే టీడీపీ పార్టీ నుంచి కదా, మనకు రాజకీయ భిక్ష దొరికిందే నందమూరి కుటుంబం నుంచి కదా, మొత్తం చంద్రబాబు, ఇటు బాలకృష్ణ ఫ్యామిలీ, వీళ్ళంతా, ఇటు జూనియర్ ఎన్టీఆర్, వీళ్ళందరూ కూడా మాకు బాగా సన్నిహితంగా ఉన్న మనుషులం కదా మనం, ఇవన్నీ మర్చిపోయి వైసీపీకి పార్టీలోకి రావాలన్న ఆలోచనతో, పైగా లాస్ట్ టైం గెలిచింది కూడా టీ టీడీపీ పార్టీ నుంచే గెలిచి ఆయన వైసీపీ వైపు వచ్చి ఆయన మాట్లాడిన మాటలు మాత్రం చాలా, అసలు ఇక నేను వీడియోలు మాత్రమే మీకు ఆ వాయిస్లు వినిపిస్తాను, వాటిని బట్టి మీరు డిసైడ్ అవ్వచ్చు నెక్స్ట్ ఆయన ఏ రకంగా ట్రీట్ చేయబోతారు ప్రస్తుతం అధికారంలో ఉన్న నేతలు అనేది.
నాన్న లాంటి కాదనే కదా నేను చెప్పేది. మీ నాన్న ఇంకా చాలా తెలివిగలాడు. ఎలిమినేట్ మాధవరెడ్డి హత్య ఏంటో మీ నాన్న అడుగు తెలుస్తుంది. మాధవరెడ్డి పోలికలు ఎట్లా వచ్చినాయో మీ నాన్న అడుగు తెలుస్తుంది. ఎలిమినేట్ మాధవరెడ్డిని ఎందుకు హత్య చేశారో నక్సలైట్లు మీ నాన్న అడిగితే తెలుస్తుంది. మీ నాన్న చాలా గొప్పవాడు, పెద్ద ముదురు, ఎన్టీ రామారావుని సర్వనాశనం చేసిన వ్యక్తి.
నాకు.
ఒకటి విన్నారు కదా, నెక్స్ట్ ఇంకోటి కూడా వినిపిస్తాను.
పంది ఒకటి, ఊర పంది ఒకటి విజయవాడలో తిరుగుతా నేను జంపింగ్ జపాంగ్ అని చెబుతుందంట.
ఓకే,
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఈ కరకట్ట మీద నుంచి హైదరాబాద్
చంద్రబాబు గురించి మాట్లాడుతున్న మాటలు ఇప్పుడు వల్లభనేని వంశీ.
పారిపోయి ఇల్లు కట్టుకున్న జంపింగ్ జపాంగ్ ఎవడు? చంద్రబాబే కదా. కాబట్టి ఈ ఊర కుక్కలు, పంది కుక్కలు, పంది కుక్కలు, పిచ్చి కుక్కలు, పచ్చ కుక్కలు ఇవన్నీ తెలుసుకోవాల్సింది ఏంటంటే సరే.
ఊర కుక్కలు, పిచ్చి కుక్కలు, పచ్చ కుక్కలు, సైకోలు, పంది, ఎలిమినేటి మాధవరెడ్డి. ఇక ఈ విషయాలన్నీ అంటే వల్లభనేని వంశీ తన నియోజకవర్గాన్ని ఏ రకంగా డెవలప్ చేశాడు అనే విషయానికి సంబంధించి ప్రపంచం అంతా చూడకపోయినా, నియోజకవర్గం మొత్తం కూడా కష్టాలు అనుభవించినప్పటికీ కూడా దానికన్నా ఎక్కువ కూడా ఆయన మాట్లాడిన మాటలు ఎంత మొత్తం ప్రపంచం మొత్తం తిరిగాయో ప్రతి టీడీపీ అభిమాని చూశాడు. వాళ్ళందరికన్నా ఎక్కువ కూడా భరించినటువంటి ఆ కుటుంబం చూసింది. దీని మీద చంద్రబాబు సాక్షాత్తు ఆయన కన్నీళ్లు పెట్టుకొని ఏడవటం జరిగింది. నారా లోకేష్ అది మొత్తం కూడా దిగమింగుకొని రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత చూసుకుంటాను, ఇప్పుడేం మాట్లాడలేను అని చెప్పడం జరిగింది. ఇక చివరికి ఆమె భువనేశ్వరి గారు కూడా ఆమె బయటకు వచ్చి నేనేంటు అనేది నా ఫ్యామిలీకి తెలుసు, ఇంక నేను దీనికి సంబంధించి ఎక్కువ మాట్లాడుకోవట్లేదు అనే మాట్లాడను అనే విషయాన్ని ఆమె కూడా క్లారిటీ ఇవ్వటం జరిగింది. సో వాళ్ళ కుటుంబం అంతా కూడా వీళ్ళు మాట్లాడిన మాటల కారణంగా ఎంత మానసిక క్షోభ అనుభవించారనేది మాత్రం ప్రతి ఒక్కళ్ళని చూశారు, అందరూ చూశారు. బట్ మరి ఒక మనుషుల్ని ఇలా మాట్లాడితే వీళ్ళు ఎంత మానసికంగా ఎంత ఇబ్బంది పడతారు, అది కరెక్ట్ కాదు మనం అట్లా మాట్లాడటం అనే ఒక స్పృహ అనేది లేకుండా మాట్లాడిన మాటలు, అధికారం శాశ్వతం కాదు, రేపటి రోజున వాళ్ళకి అధికారం వస్తే మాత్రం మనల్ని దీని ఇట్లాంటి విషయాల మీద ఫుట్బాల్ ఆడేస్తారు అనేది సోయి లేకుండా మాట్లాడిన మాటలు ఇవాళ అపార్ట్మెంట్లో ఉన్న వల్లభనేని వంశీకి సంబంధించి వాళ్ళ ఇంటి మీద ఇటుకలతో దాడులు, కోడిగుడ్లతో దాడులు, కర్రలతో దాడులు. ఏంటి రిజల్ట్ వచ్చినటువంటి సెకండ్ డేనే, రిజల్ట్ వచ్చినటువంటి సెకండ్ డేనే ఈ దాడులు.
వీటన్నిటికీ కారణం ఏంటి అంటే ఆయన మాట్లాడినటువంటి మాటలే. చేష్టల పరంగా చేసింది ఏమీ లేకపోయినా సరే నోరు అదుపులో పెట్టుకోకుండా మాట్లాడిన మాటలే దీని అంతటికీ కారణమయ్యాయి. పైగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం కోసం ఆయన ఏమన్నా పార్టీలు మారి ఏమన్నా సాధించాడా, చేశాడా అంటే మాత్రం వీటన్నిటినీ గన్నవరం ప్రజలు నిజంగా గుర్తిస్తే ఇవాళ చిత్తు చిత్తుగా ఓడించరు. చిత్తు చిత్తుగా ఓడించి టీడీపీ నాయకుడికి అక్కడ అధికారాన్ని కట్టబెట్టరు. సో దీన్ని బట్టి ఆయన అక్కడ ఏమీ చేయలేదు అనే విషయం ఒకటి అర్థమైంది. ఇంకోటి ఏంటంటే టీడీపీలో గెలిచి వైసీపీ నాయకులతో కలిసి కలిసి చేరడం, పైగా కొడాలి నానితో కలిసి అక్కడ గుడివాడ పరిసర ప్రాంతాల్లో క్యాసినో గేమ్ ఆడించడంలో కీ రోల్ ప్లే చేయటం vallabhaneni vamshi, ఇవన్నీ కూడా చాలా పెద్ద అంటే బ్లండర్ మిస్టేక్లన్నీ కూడా చాలా క్లియర్గా స్పష్టంగా ప్రతి ఒక్కళ్ళకి గుర్తుండిపోయేలాగా, ముఖ్యంగా చంద్రబాబు ఫ్యామిలీ గుర్తు పెట్టుకునేలాగా బిహేవ్ చేసినటువంటి పర్సన్ vallabhaneni vamshi. ఇప్పుడు కార్యకర్తలే వాళ్ళ కోపాన్ని తట్టుకోలేక అంతలా బిహేవ్ చేస్తున్నారంటే రేపటి రోజున ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత పూర్తిగా అధికారం తమ గుప్పెట్లో పెట్టుకున్న తర్వాత ఒక్కొక్కటి ఒకటి అన్నిటినీ అన్ని పరిస్థితులన్నింటినీ వాళ్ళు చేసే అభివృద్ధితో పాటు వాళ్ళ గతంలో జరిగినటువంటి ఇబ్బందుల తాలూకు ఆయా పర్సన్స్ని గుర్తు తీసుకోవచ్చు, వాళ్ళని గుర్తు పెట్టుకోకుండా ఉండరు. దానికి సంబంధించి వాళ్ళు చేసినటువంటి అవినీతి, ఆ మాజీ ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, వాళ్ళు చేసినటువంటి అవినీతి వీటన్నిటికి సంబంధించి వాళ్లకు తగిన శిక్ష పడటంలో వాళ్ళు దాన్ని చర్యలు తీసుకోరు అనుకోవడం ఇది తప్పు. ఇలా గనక జరిగితే మాత్రం ఖచ్చితంగా అందులో లిస్టు, ఇప్పుడు నేను ఆల్రెడీ ఒక లిస్టు చెప్పాను కదా, ఒకటి రెండు మూడు నాలుగు, అందులో మాత్రం ముందు వరుసలో ఉంటాడు అనేది మాత్రం vallabhaneni vamshi ఖచ్చితంగా, ఇది మాత్రం నిజం. ఆల్రెడీ ఇప్పటికే కార్యకర్తలు అక్కడ ఆల్రెడీ అటాక్ చేయడం స్టార్ట్ చేశారు. రేపటి రోజున ఇదంతా ఫేస్ చేసినటువంటి అధినాయకులు మాత్రం ఖచ్చితంగా అతని మీద చర్యలు తీసుకుంటారని మాత్రమే నాకు అనిపిస్తుంది. మరి దీనికి సంబంధించి మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you so much.